హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను మెత్తగా ఉండే చపాతీ తయారు చేయబోతున్నా. ఈ చపాతీకి కావాల్సిన పదార్థాలు, నేను రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకుంటున్నా. స్మూత్గా మనకి మెత్తగా రావాలంటే చపాతీలు మనము ఈ విధంగా కలుపుకుంటే మెత్తగా వస్తాయండి. నేను రెండు గ్లాసులు, ఈ గ్లాస్తో రెండు గ్లాసులు గోధుమ పిండి తీసుకున్నా. మంచిగా పాలు పాలతో తయారు చేద్దాము చపాతీ పిండి. ఈ పాలు వచ్చేసి కాచి చల్లార్చుకోవాలండి, ఎందుకంటే ఇరిగిపోకూడదు, పచ్చి పాలతో కలపకూడదు. ఇక సాల్ట్, కొంచెం ఆయిలు. ఫస్ట్ మనము సాల్ట్ యాడ్ చేద్దాము. ఒక హాఫ్ స్పూన్ పడుతుంది రెండు గ్లాసుల పిండిలోకి. ఇప్పుడు ఇలా కలిపేసిన తర్వాత ఇక కొంచెం ఆయిల్ వేసి మనం ముందుగా పిండినంతా కలపాలి. అప్పుడు చాలా స్మూత్గా వస్తాయి చపాతీలు. తింటుంటే తినాలనిపిస్తూ ఉంటాయి అన్నమాట, గట్టిగా ఉంటే తినబుద్ధి కాదు. ఈ విధంగా ఆయిల్ వేసి ముందు పిండినంతా కలుపుకోవాలి. తర్వాత వచ్చేసి మనం ఈ పాలు యాడ్ చేసుకుంటే చపాతీ పిండి మెత్తగా వస్తుంది. ఒక అరగంట నానబెట్టి చపాతీలు చేసుకున్నామంటే చాలా స్మూత్గా ఉంటాయి. ఈ ఈ ప్రాసెస్లో మీరు కూడా తయారు చేయండి, టేస్ట్ చాలా బాగుంటుంది. చూసుకొని కలుపుకోవాలి. కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ ఈ పాలని మెత్తగా వస్తాయి అన్నమాట. ఈ పాలతో కలిపితే ఎప్పుడైనా కాచిన పాలే మనం వాడుకోవాలి, కాచి చల్లార్చి, లేదంటే పచ్చి పాలు వద్దండి, బాగుండదు. కొంచెం మధ్య మధ్యలో ఆయిల్ కూడా యాడ్ చేయాలి, చేతికి అంటకుండా నీట్గా వస్తుందండి. ఈ విధంగా కలుపుకోవాలి పిండిని. చూసారా, ఇలా ఇలా టచ్ చేస్తే మనకేమీ చేతికి అంటకుండా నీట్గా మెత్తగా, చూసారా చేతికి ఏం అంటట్లేదు, స్మూత్గా వచ్చేసింది. ఈ పిండిని ఇట్లా మనము కలుపుకుంటూనే ఇలా గట్టిగా ఇలా కొట్టాలండి. ఇట్లా ఇట్లా కొడితే ఇంకా స్మూత్దనం బాగా వస్తుందన్నమాట. చూసారా ఫ్రెండ్స్, మంచిగా ఈ పిండి స్మూత్గా వచ్చేసింది. దీన్ని ఇలాగే నీట్గా కొట్టిన తర్వాత ఒక అరగంట మాత్రం నాననిద్దాము. మంచిగా మూత పెట్టి, టేస్ట్ చాలా బాగుంటుంది ఈ విధానంలో చేస్తే. అరగంట నానితే స్మూత్గా వస్తాయి.
చూసారా, అరగంట నానిపోయింది. ఈ పిండిని మనం చిన్న చిన్న మనకు కావాల్సిన సైజులో ఇట్లా ముద్దలు చేసుకొని ఈ విధంగా ముద్దలు చేసుకొని మనము చపాతీలు ఎన్ని కావాలంటే అన్ని చేసుకోవచ్చు. డైలీ నైట్ రోజు రెండు తింటారు కాబట్టి రోజు పిండి కలుపుకోవాలంటే విసుగ్గా ఉంటుంది కాబట్టి మనం ఈ కలిపిన పిండి ఎలా స్టోర్ చేసుకోవాలో ఫ్రిడ్జ్లో పెట్టుకొని రోజుకు రెండు చొప్పున మనము రుద్దుకోవచ్చండి. అది పిండి పాడవకుండా ఎలా స్టోర్ చేసుకోవాలో చూపిస్తాను నేను. ఈ విధంగా రోజుకు రెండు చొప్పున మనము ఫ్రిడ్జ్లోంచి పిండి తీసుకొని రెండు రెండు చేసుకోవచ్చు. కలిపిన పిండి పాడవకుండా ఎలా స్టోర్ చేయాలో కూడా చూపిస్తాను నేను. ముందుగా కొంచెం పిండి చల్లుకొని ఈ రౌండ్గా ముద్దలు చేసాం కదా, ముందు ఈ విధంగా అంటే పిండి అంటకుండా ఉంటే బాగా వస్తాయి. ఇలా నీట్గా చేసిన తర్వాత మనము ఆయిల్ వేసుకొని ఇట్లా ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు చాలా బాగా వస్తాయండి చపాతీలు. ఇలా లేయర్స్ లేయర్స్ వస్తే పిల్లలు ఇష్టంగా తింటారు. ఈ చపాతీని మనము పెనం వేడెక్కిన తర్వాత చుట్టూ ఆయిల్ వేయాలి. మనము మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉండాలి, అప్పుడు మాడకుండా బాగా వస్తాయి. చూసారా ఎలా పొంగుతూ బాగా నీట్గా వస్తున్నాయో. స్మూత్గా ఉండే చపాతీలు రెడీ అయిపోతున్నాయి.
అంతే అండి, చపాతీ టేస్టీ టేస్టీగా ఉండే చపాతీ రెడీ. ఈ రౌండ్గా రుద్దిన తర్వాత ప్రతిసారి కొంచెం ఆయిల్ వేసుకొని లేయర్స్ లేయర్స్ రావాలంటే ఈ విధంగా ఆయిల్ని మనం చపాతీకి రుద్దుకోవాలి. అంతే ఫ్రెండ్స్, సింపుల్గా ఉంటాయి, టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా వస్తాయి. ఈ విధానంలో మీరు కూడా చేయండి, బాగుంటాయి. మనకు నచ్చిన షేప్లో రుద్దుకోవచ్చు. చపాతీ కాల్చేటప్పుడు ఇట్లా చుట్టూరా రౌండ్గా వేయాలి, ఆయిల్ మధ్యలో వేయకూడదు. అలా వేస్తే ఇట్లా నీట్గా రావాలంటే చుట్టూరా వేస్తే చాలు ఆయిల్. ఇది కూడా ఒక ట్రిక్కు. అంతే, టేస్టీ టేస్టీగా ఉండే చపాతీ రెడీ. చాలా బాగున్నాయండి. తినే తుంచితే ఇది వేళ్లతో నీట్గా సింపుల్గా తునిగిపోతుంది. ఈ చపాతీల్ని మంచిగా మూత పెట్టేస్తే ఈ విధంగా గాలి పోకుండా మూత పెడితే స్మూత్ దనం అలాగే ఉంటుంది. ఇప్పుడు మనము పిండి మిగిలింది కదా, రోజు చపాతీ పిండి రోజు కలపాలంటే మనకు టైం సరిపోదు. కాబట్టి మనము డైలీ రెండు చపాతీలు తినే వాళ్ళ కోసం ఈ కలిపిన పిండిని మనము ఈ బాక్స్లో పెట్టేసి పైన మనము మామూలుగా కూరగాయలు తెచ్చుకునే కవర్లు ఉంటాయి కదా, ఆ కవర్ ఒకటి చిన్న ముక్కగా కట్ చేసుకొని ఇట్లా గాలి ఎక్కడ పోకుండా ఈ విధంగా పెట్టేసి ఇక మూత పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టామంటే నీట్గా ఎన్ని రోజులైనా వన్ వీక్ ఖచ్చితంగా ఉంటుంది. రోజుకు రెండు చేసుకోవటం, మళ్ళీ ఇలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టడం, అలా చేయొచ్చండి. మీకు ఇది ఒక టిప్ అనమాట, స్టోరేజ్ ఎలా చేసుకోవాలనే దానికి. అంతే, ఈ ఫ్రిడ్జ్లో పెడితే స్టోరేజ్ అవుతుంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. చికెన్లో తినచ్చు, పప్పులో తినచ్చు చపాతీ.